Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. యెహోవా, మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపము చేసితిమి. మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించుము. దేవుని ప్రజలైనటువంటి యూదావారు వారు తమ పాపములను ఒప్పుకుంటూ ఉన్నారు. వారి జీవితములో కష్టాలు, శ్రమలు, కరువులు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ సంభవించటానికి వారి పాపములే కారణమని వారు గుర్తెరిగి వారు దేవుని సన్నిధానములో పశ్చాత్తాపడుతూ ఉన్నారు. యూదా ప్రజల యొక్క స్థితిగతులను గూర్చి దేవుడు ముందుగానే యిర్మీయాకు బయలుపరిచాడు. యూదావారు దుఃఖిస్తారు, దాని గుమ్మములు అంగలార్చుచున్నవి, జనులు విచారగ్రస్తులై నేలకు వంగుదురు, యెరూషలేము చేయు అంగలార్పు పైకెక్కుచున్నదని, యూదా ప్రజలందరూ దప్పిక చేత ఆకలి చేత వారు అలమటిస్తారని, వారు ఎంత ప్రయత్నించినా వారికి నీళ్లు దొరకవని, వారు జీవితములో కరువులు కాటకాలకు కారణము వారు పాపమేనని యూదా ప్రజలు వారి పాపములను వారు ఒప్పుకుని పశ్చాత్తాపడుతూ ఉన్నారు. మనందరము కూడా దేవుని ఎదుట మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. యూదా ప్రజలు ఎలాంటి వారు అని ఆలోచిస్తే, వారు కష్టం వచ్చినప్పుడు, కరువులు వచ్చినప్పుడు వారు దేవునిని జ్ఞాపకము చేసుకుంటూ దేవుని సన్నిధానములో వారు ఇశ్రాయేలునకు ఆశ్రయుడవు నీవే, రక్షకుడు నీవే అని వారు ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు కష్టము తీరిపోయిన తరువాత, వారు శ్రమ తొలగిపోయిన తరువాత వారు దేవునిని మర్చిపోతూ ఉన్నారు, దేవునిని విడిచి తిరుగులాడుతూ ఉన్నారు. ఈ కాలములో కూడా చాలా మంది కష్టకాలములోనే ప్రభు దగ్గరకు వస్తారు. కష్టాలు వచ్చినప్పుడే ప్రార్థన చేస్తారు, శ్రమలు వచ్చినప్పుడే మందిరము గుర్తొస్తుంది. వారికి ఉపద్రవాలు కలిగినప్పుడు మాత్రమే దేవునిని జ్ఞాపకము చేసుకుంటారు. మరలా కష్టము తీరిపోయిన తర్వాత వారు దేవునిని మర్చిపోతారు. ఈ ఉదయకాలము దేవుడు యిర్మీయా ద్వారా మాట్లాడుతూ వారి ప్రార్థనలను నేను అంగీకరించను, ఎందుకనగా వారు ఆపదలు తొలగిపోగానే మరలా పాపము చేయుటకు వెళుతారు, తమ కాళ్లకు అడ్డము లేకుండా తిరుగులాడుటకు ఇచ్చగలవారు అని దేవుడు వారిని నేను శిక్షించబోతున్నాను అని తెలియచేశాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ శ్రమలు, కష్టాలు ఇవన్నీ కూడా మన పాపములను బట్టే, మన అవిధేయతను బట్టే కలుగుతున్నవని మనము గుర్తెరిగి దేవుని సన్నిధానములో మనము యథార్థమైన హృదయముతో మనము ఒప్పుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవునిని బ్రతిమాలుకున్నప్పుడు దేవుడు మనలను ఆయన రక్షించగలిగిన దేవుడు, ఆయన మనలను తప్పించగలిగిన దేవుడు. దేవుడు ఎన్నడూ కూడా మనల్ని చెయ్యి విడవడు. ఆయన విడనాడే దేవుడు కాదు. మనమే మన జీవితాలలో దేవునిని విడిచి దేవునికి దూరమై దేవుని ఉగ్రతకు పాత్రులమవుతున్నాం. మరి సహోదరి సహోదరుడా, దేవుని మందిరానికి వచ్చి ఎన్ని రోజులైంది? దేవుని వాక్యాన్ని చదివామా? ప్రార్థన చేస్తున్నామా? ఒకవేళ ప్రార్థించకుండా ఉంటే దేవుని వాక్యము తెలియచేస్తుంది, వారి పాపాలు నేను క్షమించను, వారికి నిర్ణయింపబడిన శిక్ష తప్పకుండా వారు అనుభవించవలసి వస్తాదని యిర్మీయా ప్రవక్త ద్వారా హెచ్చరించినట్లు మన జీవితంలో కలుగుతున్నటువంటి ఈ బాధలన్నిటికీ కారణము మన అవిధేయతని ఎరిగి ఒప్పుకుందాం, కనికరాన్ని పొందుదాం, నిత్యత్వానికి వారసులుగా మారుదాం. అట్టి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము మేమందరము కూడా ఒప్పుకోలు ప్రార్థనా జీవితాన్ని కలిగి మా అతిక్రమ దోషములను మీ ఎదుట ఒప్పుకొని కనికరము పొందినట్లు అతి ఉన్నతమైన కృపను మాకందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మా పాపములకు ప్రాయశ్చిత్తముగా మీరు సిలువ మరణాన్ని పొందారు. మీ రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధీకరించి మీ నిత్య జీవానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచమని. ఈ ఉదయకాలము ఎవరి జీవితంలో అయితే కరువులు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్నావో అవన్నీ తొలగించి వారి జీవితంలో క్షేమమును, సమాధానాన్ని కలగచేసి మీరే రక్షించి, బలపరిచి, ఆదరించి, ధైర్యపరిచి, ఉన్నతమైన కృపతో నింపి మీ నిత్యత్వము చేరు వరకు మీరే కాపాడి, సంరక్షించి, నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.